టోటల్గా రాంగ్.
ఏ స్టోర్స్లో అయినా దొరుకుతుంది. అవును, వర్జిన్ కోకోనట్ ఆయిల్.
అది టోటల్గా రాంగ్. అసలు Virgin అనే ప్రోటోకాలే రాంగ్.
Okay.
అసలు వర్జిన్ కోకోనట్ ఆయిల్కి అసలు కోకోనట్ ఆయిలే కాదు అది. దాంట్లో ఎటువంటి ప్రాపర్టీస్ ఉండవు.
Okay. ఓకే.
అది నేను చాలా వీడియోలో చెప్పాను, కోకోనట్ ఆయిల్ ఎలా తయారవుతుందని. అది ప్రాసెస్ వేరు, నేను చెప్పిన ప్రాసెస్ వేరు.
ఓకే.
చెట్టు నుంచి పండి పండి రాలిపడిన కాయని ఒక సంవత్సరం పాటు అటక మీద ఉంచి బయటికి తీసి అప్పుడు దాన్ని తీస్తే కురిడి కొబ్బరి వస్తుంది. దాన్ని ఎండలో పెడితే కొన్ని కాయలు కొడితే బూజు కూడా వస్తుంది. అది తీసేసి మిగిలిన కాయల్ని చెక్కగానుగలో, అంటే హీట్ ఎక్కువ రాకుండా ఉండడం కోసం చెక్కగానుగ, హీట్ వస్తే వెజిటబుల్ ఆయిల్ ఉండే ప్రాపర్టీ చనిపోతాయి.
ఓకే.
సో చెక్కగానగ దేనికి, చెక్కగానగ దిగొచ్చిందని కాదు, చెక్కగానగ అవటం వలన వేడి ఉష్ణం తక్కువగా ఉత్పత్తి అవుతుంది. సో ఆ వేడి మూలన ఆయిల్ ప్రాపర్టీస్ దెబ్బతినకుండా ఉంటాయి. అదే నువ్వు బయట వర్జిన్ ప్రాసెస్ వాటిలో 300 200 నుంచి 400 డిగ్రీస్ దీంట్లో వాళ్ళు అంత హీట్ చేస్తారు.
ఓకే.
హీట్ చేస్తే ప్రాపర్టీస్ ఎలా ఉంటాయి? రెండు, వర్జిన్ పేరు చెప్పేది పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, గుళ్ళో కొట్టే దేవుడు కొట్టే కొబ్బరికాయ, ఆ పచ్చి కొబ్బరిని పిండితే వచ్చేది పాలు వస్తాయి కదా, ఆ పాలతో చేసే ప్రాసెస్.
అవును. ఓకే, అది వర్జిన్ కోకోనట్ ఆయిల్.
అంటే ఇది ఎలాంటిదంటే ఒక రసం మామిడి పండు పిందగా ఉంది, దాన్ని నువ్వు కార్బైడేసి ముగ్గేసావు పిందగా ఉన్నప్పుడు, అది ముగ్గుతుంది, ఎల్లో కలర్ వస్తుంది. రెండోది చెట్టును పండుతుంది కాయ. ఈ రెండిట్లో ఏది బాగుంటుంది?
చెట్టును పండిందే బాగుంటుంది.
Fermentation, natural fermentation by nature కదా, నేచురల్ ఫర్మెంటేషన్ నేచర్ ఇచ్చేది.
okay. అవును.
అలాంటి కోకోనట్ ఆయిల్ నేను వాడతాను.
ఓ.
కాబట్టి my definition of coconut oil is entirely different from what rest of the world చూసేదంతా.
Okay.
చాలామంది పచ్చి కొబ్బరికాయలు ఎండబెట్టి చేస్తారు. రెండు, ఎండు కొబ్బరికాయ కురిడీలు కూడా ఎండలో పెట్టి చేస్తారు. అది కూడా కాదు, నీడలో పెట్టాలి. దాని అటకలు ఉంటాయి, అటిక్స్ అని గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా మనకు వాళ్ళకి మనీ చాలా సబ్సిడీ కూడా ఇస్తుంది, 50% సబ్సిడీ.
ఓకే.
అటక మీద దాయాలి, అప్పుడే సహజమైన ప్రాసెస్లో అవుతుంది.
ఓకే.
అలానే బయటకు వచ్చిన తర్వాత ఆ బూజు తీసేయాలి. ఇప్పుడు కేరళ నూనె మనం వాడకూడదు. కేరళ నూనె ఎందుకు వాడకూడదు మనం? కేరళలో కురిడి కొబ్బరికాయలు వాడినప్పటికీ వాళ్ళు మనకలాగా కట్ చేసి లోపల బూజు అది తీసేసి ఫంగస్ అనేది తీసి పక్కన పడేయరు. కాయ కురిడి కురిడి వేసేస్తారు ఆయిల్ తీయటంకి.
ఓకే. ఆహా.
ఎందుకని? అది వాళ్ళకి హాని చేయదు, మనకు హాని చేస్తుంది. మనకు హాని చేసి వాళ్ళకి హాని చేయటటువంటి ఫంగస్ అంటే ఇప్పుడు మనం ఉన్నాం, వంట చేయటానికి ఆయిల్ వాడుతున్నాం, పచ్చి ఒట్టి తాగుతాం మనం రిఫైండ్ ఆయిల్ ఎప్పుడన్నా?
ఓకే. తాగ.
వంటకే కదా, వంట అంటే వేడి చేస్తాం కదా, వేడి చేస్తే ఫంగస్ పోతుంది కాబట్టి అది హాని చేయదు.
ఓకే.
కేరళలో వాడే కొబ్బరి నూనెలో ఫంగస్తో కూడిన కోకోనట్ కలిసినప్పటికీ కొబ్బరాలు వాళ్ళకి వంట చేయడానికి వాడతారు కాబట్టి అది హాని చేయదు. కానీ విఆర్కే డైట్లో
ఓకే. డైరెక్ట్గా తీసుకుంటాం.
ఈ ప్రపంచంలో ఒకే ఒక్క డైట్ ఇంతవరకు ఎందుకు ఇది యూనిక్ అయింది, ఎందుకు veeramachaneni ramakrishna ఒక్కడే కీటో డైట్లో రిజల్ట్స్ గురించి మాట్లాడతాడంటే, ఈ ప్రపంచంలో ఫుల్లీ సాచురేటెడ్ ఫ్యాట్ని నేరుగా ఆల్మోస్ట్ నీ బేసల్ మెటబాలిక్ రేట్లో బిఎంఆర్లో 40 to 50% అందించే ఒకే ఒక్క డైట్ ఇదే, ప్రపంచానికి ఏది లేదు.
కానీ సార్ అంటే ఈ కరెక్ట్గా ఈ విషయం తెలియక కోకోనట్ ఆయిల్ అంటే వర్జిన్ కోకోనట్ ఆయిల్ వాడడం వల్ల ఇంకా నేనైతే
ఫ్యాట్ని నేరుగా తీసుకోమంటాం. ఇంకా నయం పారాచూట్ తాగే బ్యాచ్ బోల్డు మంది ఉన్నారు.
kerala నుంచి ఎవరైనా వస్తే ఫ్రెండ్స్ kerala ట్రిప్ కని వెళ్తే వచ్చినప్పుడు కోకోనట్ ఆయిల్ తీసుకొని రావడం.
ఇంకా ఇది ఉందమ్మా, మన కొంతమంది అనగానే పారాచూట్ పుచ్చుకుంటారు. ఆ పారాచూట్ పుచ్చుకుంటే వాళ్ళు కాపురం బెడ్రూమ్లో కాదు బాత్రూంలోనే ఉంటారు వాళ్ళు.
ఆ!
ఓ పక్కన ఓ సాపాది ఓ మంచం వేసుకుని అక్కడే కూర్చుని బెటర్ వాళ్ళు.
ఆ! ఓకే. మరి ఇప్పుడు మీరు చెప్పిన ఈ నూనె ఎక్కడ దొరుకుతది? అది తెలియదు కదా! ఇప్పుడు నాలాంటి వాళ్ళకి
అదేం కాదు, ఎవరికాళ్ళు తయారు చేసుకోవచ్చమ్మా, ఎవరికాళ్ళు తయారు చేసుకోమని నేను తయారు చేసుకునే విధానం చెప్తా. న్యాచురల్గా ఉండే కురుడి తీసుకోండి.
ఓకే. ఆ!
కురుడిలో కూడా రకాలు ఉంటాయి. మళ్ళీ మనకు ఆంధ్ర kerala కంటే కూడా కర్ణాటకలో కాయలు చాలా బాగుంటాయి. అంటే నేను సర్టిఫికేట్ తీసుకుని చెప్తున్నాను.
ఓకే.
అక్కడ కర్ణాటకలో ఉండే ఏరియాలు కొన్ని ఏరియాల నుంచి వచ్చే కాయలో ఉండే మోనోలారిక్ యాసిడ్ కంటెంట్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ కాయ నాణ్యత కూడా చాలా ఎక్కువ.
హ్మ్.
అంటే తేడా ఉంటుంది, ఎక్కడికక్కడ ప్రైస్ కూడా తేడా ఉంటుంది. అంటే అందరూ తెచ్చుకోలేకపోతే వెరిఫై చేసి తీసుకోండి. నేను తయారు చేసే విధానం గురించి చెప్తాను ఎప్పుడైనా కోకోనట్ ఆయిల్ గురించి.
హ్మ్. హ్మ్.
అలానే ఘీ నెయ్యి డిఫరెన్స్ కూడా అంతే.
హ్మ్.